Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. pawan kalyan గారి ఫ్యామిలీ అంటే వ్యక్తిగతంగా ఆయన ఫ్యామిలీ, ఆయనకి ఎంతమంది సంతానం, ఎవరెవరు ఎక్కడున్నారు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. power star pawan kalyan గారు telugu సినిమా పరిశ్రమలో కూడా ఒక పవర్ స్టార్గా పేరు సంపాదించుకున్నటువంటి నటుడు. ఆ తర్వాత రాజకీయ నాయకుడు కూడా, ప్రస్తుతం జనసేన పార్టీ వ్యవస్థాపకుడు, అలాగే ఆయన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి డిప్యూటీ సీఎంగా కూడా వ్యవహరిస్తున్నారు. అయితే వ్యక్తిగత జీవితం ఎప్పుడూ చర్చనీయాంశంగానే ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆయన సంతానం గురించి అభిమానుల్లో, సామాన్య ప్రజల్లో కూడా కొంత ఆసక్తి అయితే ఎక్కువగానే ఉందని చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్కు మొత్తం నలుగురు సంతానం ఉన్నారు. వీరు అంటే pawan kalyan గారు మూడు వివాహాల ద్వారా కూడా జన్మించిన, అంటే మూడు వివాహాల ద్వారా జన్మించిన వారు ఎవరు ఏందని గారు చూసినట్లయితే, ఆయన మొదటి భార్య నందినితో పిల్లలు లేనప్పుడు కూడా రెండవ భార్య అయినటువంటి రేణు దేశాయ్, ఆమె కూడా నటి, అలాగే సామాజిక కార్యక్రమాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటుంది. రేణు దేశాయ్ గారుకు అలాగే మూడవ భార్య అన్నా లెజ్నోవాతో ఆయనకు మూడవ వివాహం కూడా జరిగింది. ఇద్దరు సంతానం ఉన్నారు ఆమె కూడా. అయితే pawan kalyan గారు రెండో భార్య రేణు దేశాయ్తో రెండు వేల తొమ్మిదిలో వివాహం జరిగింది. వీరిద్దరు కూడా సంతానం, ఒక కుమారుడు Akira Nandan, ఒక కుమార్తె ఆద్య. Akira Nandan రెండు వేల నాలుగులో జన్మించాడు. ఆద్య రెండు వేల పదిలో పుట్టింది. వీరిద్దరికీ ప్రస్తుతం హైదరాబాద్లో తమ తల్లి రేణు దేశాయ్తో కలిసి నివసిస్తున్నారు. పవను రేణు విడాకులు రెండు వేల పన్నెండులో కూడా జరిగినప్పుడు కూడా అకీరా అలాగే ఆద్య తరచుగా తండ్రిని కలుస్తూ కొన్ని సందర్భాల్లో బహిరంగ కార్యక్రమాలు కూడా వీళ్ళు కనిపిస్తూ ఉంటారు. అకీరా ఇటీవల కొన్ని రాజకీయ సమావేశాల్లో కూడా పవన్తో కనిపించారు. అందరి దృష్టిని కూడా ఆకర్షించారని కూడా చెప్పుకోవచ్చు. అయితే మూడవ భార్య అన్నా లెజ్నోవా రష్యన్ మోడల్, ఆమెను పవన్ రెండు వేల పదమూడులో వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు సంతానం, కుమార్తె ఒలేనా, అంజనా పవనోవా, అలాగే కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్ పొలోనేవా రెండు వేల పదమూడులో కూడా పుట్టగా మార్కు రెండు వేల పదిహేడులో అంటే మార్క్ శంకర్ రెండు వేల పదిహేడులో కూడా జన్మించారు. వీరిద్దరికీ పవన్తో కలిసి హైదరాబాద్లో కూడా ఆయన జూబ్లీహిల్స్లో నివాసం ఉంటున్నారు. అయితే అన్నా లెజ్నోవా అలాగే పవన్ వివాహం తర్వాత కూడా పొలేనా అలాగే మార్కులు బహిరంగంగా కనిపించడం తక్కువైంది. కానీ కొన్ని కుటుంబ సందర్భాల్లో అటువంటి ఫంక్షన్లు అలాగే వారి చిత్రాలు సామాజిక మాధ్యమ అంటే వాళ్ళ యొక్క ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో కూడా వైరల్ అవుతూ వచ్చాయి. అయితే pawan kalyan సంతానం గురించి చర్చించినప్పుడు ఆయన వ్యక్తిగత జీవితంలో కొంత సంక్లిష్టమైనటువంటి పరిణామాల్లో కూడా తీసుకోవాలని కూడా చెప్పుకోవచ్చు. రెండు విభిన్నమైనటువంటి సంస్కృతుల నుంచి కూడా వచ్చినటువంటి తల్లులుగా పిల్లలు ఉండటం, వారి నివాస స్థలాలు వేర్వేరు కావడం, అకీరా ఆద్య తల్లి ఉంటుంది అంటే ఆ తల్లితో ఉంటూ తండ్రితో సంబంధం కొనసాగిస్తున్నారు. అలాగే పొలేనా మార్కులు కూడా పవన్ సన్నిహితంగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. వీళ్ళు రష్యానికి సంబంధించినటువంటి వ్యక్తులు కాబట్టి అయితే రెండు విభిన్న మతాలు అంటే సంస్కృతాలకు సంబంధించి కావచ్చు, సంస్కృతికి సంబంధించి. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ రేణు దేశాయ్తో అకీరా ఆద్యాలు కూడా ఉండడం, ఆద్య కూడా త్వరలో మన సినీ పరిశ్రమలు కూడా అడుగుపెట్టేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇప్పటికే అనేక వార్తలు కూడా మన కథనాలు కూడా ఆద్య గురించి కూడా అకీరా గురించి అనేక కథనాలు కూడా వచ్చాయి. ఆద్య గురించి పెద్దగా ఎక్కడా కనిపించకపోయినప్పుడు కూడా Akira Nandan గురించి త్వరలో టాలీవుడ్లో ఎంట్రీ ఇవ్వబోతున్నారంటూ కూడా కొన్ని కథనాలు అయితే మనం చూసాం. అయితే ఏదేమైనా ఇది pawan kalyan గారి వివాహం అలాగే కుటుంబానికి సంబంధించి. అయితే గత వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేదా ఆ పార్టీకి సంబంధించినటువంటి వైసీపీ నేతలు చాలామంది మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు అంటూ కూడా అనేక సందర్భాల్లో ఇక్కడ వ్యక్తిగతంగా pawan kalyan గారిని కొంత ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినా ఆయన తనదైన స్టైల్లో అంటే కొండను చూసి కుక్క మొరుక్కుంటుంది మనకెందుకన్న ధోరణిలో కూడా వ్యవహరించారని చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే అవన్నీ పక్కన పెడితే ఇక్కడ pawan kalyan గారి ఫ్యామిలీ ఇదని కూడా చెప్పుకోవచ్చు. అంటే అన్న అన్నలు వాళ్ళ వదినలు ఇలా కాకుండా ఓన్లీ వ్యక్తిగతంగా pawan kalyanకి సంబంధించినటువంటి ఫ్యామిలీది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని pawan kalyan గారి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.